దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఉదయకాల సమయం నుండి రాత్రికాల సమయం వరకు ఆయన ఉచితమైన కృపలో మనల్ని బలపరిచి మనల్ని భద్రపరిచిన విధానమును బట్టి ఆ దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడు మన ఎడల చూపించినటువంటి ఆయన ఉచితమైన కృపను బట్టి, ఈ దినమంతయు మనకిచ్చినటువంటి క్షేమాన్ని బట్టి ప్రతి ఒక్కరం ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడవు, కృపగలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం నుండి ఈ సాయంకాల సమయం వరకు మీ కృపలో మీరు మమ్మల్ని భద్రపరిచారు. క్షేమమైనటువంటి ప్రయాణాలను మాకు దయచేశారు. అందును బట్టి మీకు వందనాలు. ప్రతికూలతలో మీరు మాకు సమాధానమును కలగజేసే దేవుడు. మా జీవితంలో మాకున్నటువంటి పోరాటాలు, పరీక్షలు, వ్యతిరేకతల నుండి మీరు మమ్మల్ని తప్పిస్తూ ముందుకు నడిపిస్తున్న విధానమును బట్టి మీకు వందనాలు. మీ సన్నిధిలో ప్రార్థించుటకు, మీ యొక్క సన్నిధిని మేము పొందుకొనుటకు అనునిత్యము ఆత్మీయ జీవితంలో మమ్మల్ని బలపరుస్తూ, మీ వాక్యము ద్వారా మమ్మల్ని నడిపిస్తూ, ప్రార్థన ద్వారా మా యొక్క ప్రతి విన్నపాలను వింటున్న విధానమును బట్టి మీకు వందనాలు. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని, వారికి ఉన్నటువంటి శ్రమలను, వారికి ఉన్నటువంటి వ్యతిరేకతలన్నిటి నుంచి వారికి విడుదలని దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో మేము పండుకొనుచుండగా మీ యొక్క కృపా కాపుదలలు మాకు దయచేయండి. మా గృహాల చుట్టూ మీ కంచెను ఉంచండి. ప్రతి చీకటి అంధకార శక్తుల యొక్క ప్రభావముల నుండి మీ ప్రియులందరినీ తప్పించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. రాత్రి వేళ కలిగేటువంటి భయాలు, బలహీనతలు, ఆందోళనల నుండి విడుదల కలిగించండి. నిద్రలేమితో బాధపడుతున్నవారు, నిద్ర పట్టక వేదన పడుతున్నవారు, కన్నీరు కారుస్తున్నవారు, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఆ వేదనకరమైనటువంటి సమయాలలో నీ వాక్యము ద్వారా వారు ఉపశమనం పొందినట్లుగా ధర్మశాస్త్రాన్ని ధ్యానించేటువంటి జ్ఞానమును వారికి దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మానసికంగా బలహీనపరచబడిన వారు, శారీరక బలహీనతల ద్వారా నిద్ర పట్టని వారికి మీరు స్వస్థతను దయచేయండి. రాత్రికాల సమయంలో చేస్తున్నటువంటి పనులలో మీరు సహాయము దయచేయండి. ఎందరైతే ప్రయాణాలు చేస్తున్నారో, డ్రైవింగ్ చేస్తున్నారో అలాంటి వారందరికీ క్షేమాన్ని దయచేయండి. ఎలాంటి అలసట, బడలిక వారికి కలగకుండానట్లుగా అపాయాలు, ప్రమాదాల నుండి వారిని తప్పించండి, క్షేమాన్ని దయచేయండి.
ఎందరైతే యజమానులు అనారోగ్యంతో ఉన్నారో అలాంటి వారందరికీ ఆరోగ్యాన్ని దయచేయండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల నుంచి మీరు విడిపించండి. అప్పుల బాధతో బాధపడుతున్నవారు, ఈఎంఐస్ కడుతున్నవారు, లోన్స్ కడుతున్నవారు, ఇంకా ఎన్నో సమస్యలతో ఉన్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. అప్పుల కాడి నుండి నా ప్రభా ప్రతి ఒక్కరిని మీరు విడిపించండి. విశ్వాసముతో మీ సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి పక్షాన మీరు కార్యము చేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరి జీవితాలలో అయితే ఫరోలు వంటి వారు వారిని అణచివేస్తున్నారు, వారిని కృంగతీస్తున్నారు, వారి యొక్క సంతోషాన్ని దొంగిలిస్తున్నారు. అటువంటి పరిస్థితులైనా అటువంటి వ్యక్తులపైన వారికి జయాన్ని మీరు దయచేయండి. ఉద్యోగ అవకాశాలు లేక కృంగిపోతున్నటువంటి యవనస్తుల్ని లేవనెత్తండి. వారు చక్కగా మంచి ఉద్యోగాలు పొందుకోవడానికి కృపనిమ్మని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే కుటుంబాలలో కలహాల ద్వారా అయా వారి యొక్క కాపురాలలో గొడవలు కలిగి వారు విడిపోయి ఉన్నారు, కుటుంబ సమస్యలను బట్టి విడిపోయిన వారి కొరకు ప్రార్థిస్తుండగా అలాంటి వారికి జ్ఞానాన్ని దయచేయండి. దేవా, మీరు మాత్రమే వారిని కట్టగలరు, సరిచేయగలరు కనుక వారి యొక్క గొడవల నుండి, సమస్యల నుండి వారిని విడిపించండి. చక్కటి జీవితాలు వారికి దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ సమయంలో తల్లిదండ్రులను కోల్పోయినటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఆ బిడ్డలకి ఆదరణగా మీరుండండి. వారి పక్షాన మీరు అద్భుతాలు జరిగించండి. వారికి కావలసిన ప్రతి అవసరతను కూడా మీరే సహాయం చేసి వారిని నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఉదయం నుండి సాయంకాలం వరకు ఎన్నెన్నో పరిస్థితులను ఎదుర్కొంటూ భయపడుతూ ఆందోళన పడుతూ మా జీవితాలు ఏమవుతాయి అని వేదన పడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. అది ఎలాంటి బలహీనత అయినా వారికి ధైర్యాన్ని కలిగించండి. వారి ప్రాణాలకు నాయన సమాధానమును మీరు దయచేయండి. మేలుతో వారిని మీరు బలపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. జీవితం పట్ల నిరుత్సాహంతో ఉన్నవారు, జీవించలేము అనుకుని ఆలోచనలు చేస్తున్న వారితో వాక్కు ద్వారా మీరు మాట్లాడండి. వారిని నాయన జీవంలోనికి నడిపించండి. ఆ నిరుత్సాహం, ఆ డిప్రెషన్ నుంచి వారిని విడిపించండి. ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ ప్రతి సమస్య నుండి వారికి విడుదలని కలిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో చక్కగా మీ సన్నిధిలో ప్రార్థించటానికి, ఆ రీతిగానే వాక్యాన్ని ధ్యానించడానికి, మీతో సహవాసం చేయడానికి ఆత్మీయులందరికీ నాయన ఆత్మీయమైనటువంటి అభిషేకముతో, ఆత్మీయ వరములతో, ఆత్మీయ ఫలములతో మీరు వారిని హెచ్చించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మీకు వ్యతిరేకంగా మేము చేసిన ప్రతి కార్యములను బట్టి మీ సన్నిధిలో మేము క్షమాపణ అడుగుతున్నాం. ఈ దినాన్న మేము ఏదైతే అయా మీకు నచ్చనివి మేము చేసి ఉన్నామో, ఆలోచనలైన, క్రియలైన, తలంపులైన ఏవైనాను మీ సన్నిధిలో మీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుచుండగా మా యెడల మీరు కనికరపడండి. మేము ఒప్పుకొని విడిచిపెట్టినవి మరలా మేము వాటి వైపుకు తిరగకుండానట్లుగా దైవికమైనటువంటి పశ్చాత్తాపాన్ని, మారు మనసును మాకు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో చక్కటి నిద్రను ప్రతి ఒక్కరికి దయచేయండి. ఉదయాన్నే లేచి మిమ్మల్ని స్తుతించుకునే భాగ్యాన్ని దయచేయండి. కళ్ళల ద్వారా, దర్శనాల ద్వారా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, పరలోక ప్రత్యక్షతలు మర్మములను బయలుపరిచి అనేకులలో సాక్షులుగా జీవించుటకు గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ కనిపెడుతున్న వారి పక్షాన్ని కూడా మీరు అద్భుతాలు జరిగించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.